సూపర్ అన్న. యాక్చువల్లీ మీకు ఫోర్ అవర్స్ అయినా అదే ఎమోషన్ ఉంటుంది అన్న సినిమా మొత్తం. ఏంటంటే ముందు ఒక్కొక్క పార్ట్లో ఏంటంటే చాలా వరకు అన్వాంటెడ్ సీన్స్ ఉన్నాయి. తమన్నా అన్వాంటెడ్ లవ్ స్టోరీ అన్నీ తీస్తాడు. మీకు ఏంటంటే మోస్ట్ ఆఫ్ ఫస్ట్ పార్ట్లో ఏంటంటే ఆ సాంగ్స్ కానీ ఎక్కడైతే తమన్నా ప్రభాస్ సీన్స్ ఉంటాయో అవన్నీ కట్ అయిపోతాయి. ఏంటంటే ఆ ఒక్క ఎమోషన్ని క్లైమాక్స్ వరకు కంటిన్యూ చేస్తారు. మీకు ఏంటంటే వెళ్ళారంటే ఓన్లీ ప్రభాస్ కోసం వెళ్ళండి. అది కాక ఇంటర్వెల్లో బాహుబలి ఎటర్నల్ వార్ ఒక ట్రీజర్ వేస్తాడు, యానిమేటెడ్ ట్రీజర్, సూపర్ ఉంటుంది. మొన్న వచ్చి నరసింహ సినిమా ఉందా, ఆ ట్రీజర్ ఆ రేంజ్ ఆ రేంజ్ గ్రాఫిక్స్తో ఉంది ట్రీజర్. మీరు పక్కా చూడండి. ఈసారి కూడా మనం కూడా
యానిమేటెడ్ ఇంకో సిరీస్ రిలీజ్ చేస్తా అంటున్నారు కదా.
సిరీస్ కాదండి, డైరెక్ట్ మూవీ యాక్చువల్లీ వేశారు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో animated movie Baahubali eternal war must watch. ఏంటంటే మనం కూడా పోటీ ఇవ్వాలి కదన్న కర్ణాటక వాళ్ళకి. వాళ్ళు ఎలా అయితే జయ నరసింహ అలాంటి రీల్స్ చేశారో సేమ్ యాస్టిజ్ అదే స్టోరీతో ఇప్పుడు బాహుబలి ఎటర్నల్ వార్ వేస్తున్నారు. అది మన ఏంటంటే సేమ్ ఆ గ్రాఫిక్స్ మీరు చూస్తారు కదా, మీకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది ఆ మూవీ. అది కలెక్షన్ ఏంటన్నా ఒకటే అన్న, ఫెస్టివల్ బాహుబలి అనేది ఫెస్టివల్. మీరందరూ ఏంటంటే కలెక్షన్ చూస్తున్నారు కానీ ఇది ఇలా రిలీజ్ చేయడం ఏంటంటే మేము ఎప్పుడో చిన్నప్పుడు చూసాం, ఇప్పుడు మళ్ళీ వచ్చాం, అది అనేది మాకు మెమరీస్. అలా చాలామందికి ఉంటుంది. కాబట్టి నేనేమంటే కలెక్షన్ పక్కన పెట్టండి, ఫ్యామిలీతో మళ్ళీ వచ్చి రెండు పాటలు కలిపి చూడండి, మస్ట్ మీకు అలా అనిపిస్తుంది మెమరీస్ అంతే. కలెక్షన్ మీ
సో అంటే ఇప్పుడు యాక్చువల్లీ అప్పుడు చేసేటప్పుడు ప్రభాస్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ డెడికేట్ చేశారు కదా, ఇప్పుడు ఆ కష్టం అంతా చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
అవునవును అన్న వర్త్ అన్న అది. ఎందుకంటే ఇప్పుడు ప్రభాస్ అంత మార్క్ వచ్చిందంటే బాహుబలి వల్లే. రాజమౌళికి చాలా థ్యాంక్ఫుల్, ఎందుకంటే ఆ ఆ రీచ్ వచ్చిందంటే ఇప్పుడు టాలీవుడ్ ఈ రేంజ్లో ఉందంటే ఎవరి వల్ల, బాహుబలి వల్ల. అదంతా రాజమౌళి. ఇప్పుడు కూడా ప్రభాస్ ఒకటే ఈ ఈ రేంజ్ వరల్డ్లో లేదా బిగ్గెస్ట్ వరల్డ్ స్టార్ అయ్యాడంటే రాజమౌళి వల్ల.
నిన్న ఇంటర్వ్యూలో ఫ్యాన్స్ కొట్టద్దు కొట్టద్దు అని ఒక వీడియో అది.
అదే అన్న హార్ట్ టచింగ్ అన్న అది. ప్రభాస్ ఎంతంటే ఎంత ఎంత డౌన్ టు ఎర్త్ మీకు ఆ ఒక్క వీడియోలో తెలిసిపోతుంది, ఆ ఒక్క ఇంటర్వ్యూ తెలుస్తుంది. మీరు చూడండి అన్న సినిమా, ప్రభాస్ కోసం చూడండి. జై రెబల్ స్టార్.
Okay bro, thank you.
చాలా బాగుంది, చాలా బాగుంది. క్వశ్చన్స్ అడగండి, క్వశ్చన్స్ అడగండి.
Yeah okay, ఎలా ఉంది? అవునా, three hours forty five minutes కదా, అంటే ఒకేసారి చూడడం ఎలా అనిపించింది?
ఆ, చాలా బాగా అనిపించింది. అన్ని యాడ్ చేశారు, కొన్ని డిలీటెడ్ సీన్స్ యాడ్ చేశారు.
సినిమాలో ఇంకోటి ఏంటంటే వైఫ్ ఆఫ్ భల్లాల దేవర ఎవరు అనేది ఇంకా కంక్లూజ్ కాలేదు.
అర్థం కాలేదా?
Wife Bhadra of mother of Bhadra ఎవరు అనేది ఇంకా అర్థం కాలేదండి, అది ఒకటే ఉంది. కానీ సినిమా ఓవరాల్ గ్రాఫిక్స్ కానీ అన్ని కానీ టూ త్రీ సీన్స్ ఏవో యాడ్ చేశారో బాగానే ఉంది సినిమా. యా చూడొచ్చు.
అప్పుడు ఫస్ట్ టైం డైరెక్ట్ రిలీజ్ చూసావన్నా?
యా చూసానండి.
అప్పటికిప్పటికి ఎలా ఉంది ప్రభాస్ క్రేజ్?
యా బాగుందండి. ఇంకా గ్రాఫిక్గా ఇంకా ఫోర్టీ ఎక్స్లో అనేది కూడా రిలీజ్ అయినట్టుంది కదా, ఇంకా సినిమా ఎలా ఉంటుందని రేపు చూస్తామండి. కానీ యా ఒక two two or three scenes ఏమో యాడ్ చేస్తారు.
సీన్స్ ఏమన్నా యాడ్ చేశారా?
కానీ భల్లాల దేవ మిస్సెస్ ఎవరు అనేది ఇంకా తెలియలేదండి, క్వశ్చన్ మార్క్. యా అదొకటి.
బాహుబలి త్రీ ట్రైలర్ ఏమైనా వేసారు అన్న? ట్రైలర్ అది యానిమేటెడ్ సిరీస్ చేస్తా అన్నారు కదా.
యా వేస్తారు, బాహుబలి త్రీ ట్రైలర్ వేస్తారు. యా వేస్తారండి. అది అది two thousand twenty seven some.
యా లేదు లేదండి, సార్ కూడా వచ్చినట్టున్నారు మూవీకి, కానీ చూడలేదు. యా.
Super super.
ఏ ఏ సీన్స్ రీక్రియేట్ చేశారు థియేటర్లో అభిమానులు?
ఏంటి రీక్రియేటా అంటే జై బాహుబలి జై బాహుబలి అని సార్, అది ఒకటి బాగా చేశారు.
ఏ సీన్స్ యాడ్ చేశారు?
యాడ్ చేయడం అంటే ఆల్రెడీ రాజమౌళి గారు ఇంటర్వ్యూలో చెప్పినట్టే యాడ్ చేశారు అంతే.
అదే ఫస్ట్ హాఫ్లో యాడ్ చేశారా, సెకండ్ హాఫ్లో యాడ్ చేశారా?
మొత్తం ఫస్ట్ హాఫ్లో కొన్ని యాడ్ చేశారు, సెకండ్ హాఫ్లో కొన్ని యాడ్ చేశారు.
అంటే ఎన్ని సీన్స్ అనుకుంటున్నారు? ఎన్ని సీన్స్ యాడ్ చేశారు?
ఆ?
ఎన్ని సీన్స్
ఒక ఉంటే ఒక టూ త్రీ సీన్స్ బాగుంటాయి. యా,
అంటే ప్రభాస్ ఏనా రానాయి కూడా యాడ్ చేశారు?
ప్రభాస్
అంటే ఫోర్ అవర్స్ చూస్తే బోర్ అనిపించలేదా?
బోర్ అయితే ఎక్కడ కొట్టలేదు, చాలాసార్లు చూసిన సినిమా అయినా మళ్ళీ చూడాలి చూడాలనిపిస్తుంది.
రీ రిలీజ్లో రికార్డులు బద్దలు కొడుతుందా?
రిలీజ్ రికార్డులు అయితే పక్కా బదలైపోతుంది. జై రెబల్ స్టార్.
సీన్స్ రీక్రియేట్ చేశారు.
అంటే ఫోర్ అవర్స్ ఎక్కడ లాగ్ అనిపించలే బ్రో, ఫోర్ అవర్స్ లాగ్ అనిపించలే,
అదే శివుడు, అదే ఆ, మనోడు ప్రభాస్ చనిపోయారు అంటారు కదా, మళ్ళీ రీబర్త్ చేసుకుని వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నాజర్ చెప్పింది చాలా బాగుంది.
అంటే లాగ్ అనిపించలేదా ఫోర్ అవర్స్?
కొంచెం కొంచెం ఫస్ట్ హాఫ్ యాక్చువల్గా ల్యాగ్ ఉంటుంది కదా బాహుబలి వన్, సో అట్లా
అంటే కూర్చోగలరా ఆడియన్స్ ఫోర్ అవర్స్?
రీ రిలీజ్లో పాన్ ఇండియా రికార్డులు బద్దలు కొడుతుందా?
ఫ్యామిలీ కూర్చోగలరా ఫోర్ అవర్స్?
ఆ?
రీ రీ రిలీజ్
చేస్తుంది, కన్ఫర్మ్గా చేస్తుంది. ఒకసారి రామ్ రాజమౌళి చెప్పాడు ఒకసారి యూట్యూబ్లో ఇట్లా ఇట్లా ట్రిమ్ చేస్తానని, అది యాడ్ చేశాడు. చాలా
సో అంటే ఇప్పుడు ఫోర్ అవర్స్ కలిపి మొత్తం చూడడం ఎలా అనిపించింది అంటే?
అంటే కొద్దిగా బాగా పెద్దగా అనిపించింది కానీ నైస్. Yeah, thank you.
చేయాల్సిన సినిమా అన్న ఇది.
అన్న ఫోర్ అవర్స్ సినిమా
రెండు రెండు పార్ట్లుగా బాగుందా, ఇలా విడివిడిగా బాగుందా? విడివిడిగా బాగుందా లేకపోతే ఒకటే?
అన్న విడివిడిగానే బాగుంటుంది అన్న.
విడివిడిగా అయినా విడి అంటే మనం ఫస్ట్ చూపించింది విడివిడిగా ఓకే పర్లేదు, కానీ ఇది మాత్రం మస్ట్ వాచ్ సినిమా అన్న.
యాక్చువల్లీ యాక్చువల్లీ ఏంటంటే సినిమా ఎంత కట్ చేసినా ఎమోషన్ పోలేదన్న సినిమాలో.
ఫస్ట్ మస్ట్ వాచ్ చేయాలన్న సినిమా మాత్రం next Level cinema.
Four hours cinema అయినా three hours cinema అయినా అదే
bro ఇప్పుడు Epic three hours forty five minutes కదా,
అవును
ఎమోషన్ వచ్చింది మనకి.
సాంగ్స్ తీస్తారు కదా, బోర్ కొట్టదా ఇక్కడ?
అవును, బో ఒక్క సెకండ్ కూడా మీకు బోర్ కొట్టదు బ్రో.
ఈవెన్ రాజమౌళి కూడా అదే ఎక్స్ప్లోర్ చేశాడు. ఏమనంటే మీకు అదే ఎమోషన్ ఉంటుంది సినిమా అంతా అని చెప్పాడు.
ఫస్ట్ రెండు పార్ట్లు మీరు ఎంత అయితే ఎంజాయ్ చేశారో ఇప్పుడు ఈ థర్డ్ పార్ట్ కూడా సేమ్ అలానే ఎంజాయ్ చేశారు.
దానికి వర్త్ మీరు సినిమాకి వెళ్ళి మెయిన్లీ ఏంటంటే ఇంటర్వెల్లో ఒక యానిమేటెడ్ టీజర్ వేస్తాడు, ఆ యానిమేటెడ్ టీజర్ కోసం వెళ్ళాలి.
రెండు కలిపిన పార్ట్లు కూడా సేమ్ అలానే ఉన్నాయి. మస్ట్ వాచ్ అన్న, ఇంతకన్నా ఏం చెప్పలేం.
ఎట్లయినా బాహుబలి
దీనికి ఒక
ఆ డిలీటెడ్ సీన్స్ అన్ని యాడ్ చేశారన్న, అవి మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న.
కొత్త సీన్స్ అంటే కొన్ని కొన్ని సీన్స్ అదే సినిమా కంటిన్యూ చేయడానికి ఆ ఎమోషన్కి అయితే యాడ్ చేశాడు అన్న.
ఫస్ట్ హాఫ్లో యాడ్ చేశారు, సెకండ్ హాఫ్లో యాడ్ చేశారు, క్లైమాక్స్లో కూడా యాడ్ చేశారన్న.
కొత్తగా అయితే ఏం లేదు. మెయిన్లీ మోస్ట్ సీన్స్ అయితే పాత
తమన్నాకి
నెక్స్ట్ లెవెల్
అన్ని కట్ చేశారు.
ఏమైనా అన్యాయం జరిగిందా సాంగ్ ఇవన్నీ?
ఫస్ట్ పార్ట్ ఫస్ట్ పార్ట్లో ఉన్న పాటలు అన్ని కట్ కట్ అయిపోయినాయి
తమక తమన్నా కంటే ఆ పచ్చబొట్టేసిన సాంగ్ ఒక్కటి తీసేశారు. అది ఏ రాజమౌళి డైరెక్షన్ కాబట్టి తప్పకుండా తీసేస్తారు, బాహుబలి కాబట్టి. అది మనోహరి సాంగ్, రెండు సాంగ్ తీసేశారు కాబట్టి పర్లేదు. సినిమా మాత్రం బాహుబలి కోసం, ప్రభాస్ కోసం రావాలన్న సినిమాకి ఆ పక్కా అన్న.
ఇంకో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వస్తాయి ఇప్పుడు దీనికి, అవునా?
ఇది మాత్రం ఇలాగే కంటిన్యూ రన్ చేస్తే మాత్రం ఫైవ్ హండ్రెడ్ క్రాస్ కాదు, థౌజండ్ క్రోర్స్ కూడా పక్కా వస్తాయి వస్తాయన్న.
ఓకే.
మస్ట్ వాచ్ సినిమా అన్న ఐమాక్స్లో.
సో ఎపిక్ చూసిన తర్వాత వన్ వర్డ్లో ప్రభాస్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ప్రభాస్ గురించి జై రెబెల్ స్టార్, జై రెబెల్ వుడ్. రెబెల్ వుడ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్న.
నెక్స్ట్ లైనప్ మీకు అంటే మీకు ఏది ఇంట్రెస్ట్, ఫౌజీయా స్పిరిటా?
స్పిరిట్ ఉందన్న, సందీప్ రెడ్డి వంగతో వస్తున్నాడు, ఇంకేం కావాలన్నా. సందీప్ రెడ్డి వంగ అనిమల్ తీశాడు, అర్జున్ రెడ్డి తీశాడు, కబీర్ సింగ్ తీశాడు, మూడింటితోనే జాతిని మింగేశాడు. ఇంకేం కావాలి? రేపటి స్పిరిట్ వస్తుంది, నెక్స్ట్ లెవెల్.